కేరళ తరహాలో కోనసీమ కూడా టూరిజం పరంగా అభివృద్ధి చెందాలని, అందుకు ప్రభుత్వం విశేషంగా కృషి చేస్తోందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆత్రేయపురం మండలంలోని లొల్ల లాకుల వద్ద సంక్రాంతికి నిర్వహించనున్న డ్రాగన్ పడవల పోటీలు, ఈత పోటీలకు సంబంధించిన బ్రోచర్, పోస్టర్, లోగోల ఆవిష్కరణ కార్యక్రమంలో ఆయన RDO P Srikar, Kothapeta DSP Sunkar Muralimohan, Vadapalli దేవస్థానం చైర్మన్ ముదునూరి వెంకట్రాజు, ఆకుల రామకృష్ణ, కేవీ సత్యనారాయణ రెడ్డి తదితరులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లొల్ల లాకుల వద్ద ఆత్రేయపురం తాడిపూడి వంతెన వద్ద గత సంవత్సరం కంటే మిన్నగా డ్రాగన్ పడవల పోటీలు, ఈత పోటీలు, రంగవల్లులు పోటీలు, గాలిపటాల పోటీలు నిర్వహిస్తామన్నారు. ఈ డ్రాగన్ పడవల పోటీలు నభూతో నభవిష్యత్ అన్నట్లుగా జరగనున్నాయని తెలిపారు. ఇందుకోసం కంపెనీని సైతం రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందన్నారు. గత సంవత్సరం జరిగిన డ్రాగన్ పడవల పోటీలు, ఈత పోటీలు అందరినీ ఆకర్షించాయని, పర్యాటకులను ఆకట్టుకున్నాయని అన్నారు. వాటిని మించేలా ఈ ఏడాది జాతీయ స్థాయిలో డ్రాగన్ పడవల పోటీలు జరపాలని నిర్ణయించుకున్నామని తెలిపారు. సంక్రాంతి పండుగ ముందే వచ్చిందా అన్న రీతిలో ఈ ప్రాంతం అంతా టూరిజం పరంగా అభివృద్ధి చెందే విధంగా వాడపల్లి వెంకన్న కొలువుదీరిన ఈ ప్రాంతంలో sir Arthur Cotton Godavari trophy పేరిట పెద్ద ఎత్తున నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నామన్నారు.
సహకారాలు ఈ కమిటీకి ఉండాలని కోరుకుంటూ thank you.
మీకు అందరికీ తెలిసిందే, లాస్ట్ ఇయర్ మన ఎమ్మెల్యే గారు సహకారంతో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన స్థానిక గారికి, అలాగే డిఎస్పీ గారికి, ఆల్ ఇంజనీర్స్కి, అలాగే ఎంఆర్ఓ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అలాగే.
ఇది ఓన్లీ బ్రోచర్ వరకే ఏంటంటే ఈ ప్రోగ్రామ్ జరుగుతుందని తెలియజేయడం, ఈ స్పాన్సర్స్కి డోనర్స్కి అందివ్వడం కోసం. మరలా ఇన్విటేషన్ సెపరేట్ ఉంటుంది. నేనా అని మనం నిర్ణయించడానికి కూడా ఇబ్బంది పడే విధంగా పోటీ జరిగింది. ఆఖరికి ఇద్దరిని వాళ్ళు నిరుత్సాహపరిచే ఇబ్బందిగా నడిపించి ఇద్దరికి కూడా ప్రైజ్ మనీ ఇచ్చి వాళ్ళు గౌరవించడం జరిగింది సమానంగా. అంత బాగా కార్యక్రమాలు జరిగాయి. ముగ్గుల పోటీలు కూడా చాలా. గత సంవత్సరం జరిగిన కార్యక్రమం నేను అనుకున్నాను అంత పెద్ద కార్యక్రమం అవుతుందని అనుకోలేదు. కానీ ఆశ్చర్యం ఏంటంటే అది ప్రాంతీయం కాదు, రాష్ట్రీయం కాదు, జాతీయం కాదు, అంతర్జాతీయ కార్యక్రమంగా ఆనాడు మన యొక్క గారు, హరిబాబు గారు, శ్రీను గారు, మన రాజు గారు, ఆ బాబు పేరు గణపతి వారు, వీరంతా కూడా యూత్, తరుణ్ యూత్ అంతా అభ్యర్థులని యూత్ ఎలాగో పెద్దలు ఉన్నారు, పెద్దలేమో నడిపిస్తారు, యువకులేమో పనిచేస్తారని పెద్దలు కూడా మన గబ్బర్ సింగ్ గారు, భాస్కర్ రావు గారు, జగన్నాథం గారు, ఇంకా ఆ బ్రోచర్ లో ఏ విధంగా ఇన్విటేషన్ ఇచ్చారు. 160 మంది తహసీల్దార్ గారు, 160 మంది కేరళ నుంచి వాళ్ళు to and fro charges, train టికెట్లు ఛార్జెస్, ఇంకా బత్తాలు అవి అరేంజ్ చేసి ఒక 160 మంది కేరళ. అదేవిధంగా వాడపల్లి దగ్గర కూడా రివర్ ఫ్రంట్ గోదావరి ఒడ్డు పక్కన ఏదైతే ఇప్పుడు కొత్త పార్కింగ్ మనం కప్పెట్టి ఉంచామో దాని పక్కన కూడా ఒక 3 ఎకరాల ల్యాండ్ ఐడెంటిఫై చేసాం. అక్కడ కూడా గోదావరి రివర్ ఫ్రంట్ కింద కాటేజెస్ అవి ఇవి ఆధ్యాత్మికంగా కొన్ని తీసుకొచ్చి దాన్ని కూడా ఒక టూరిజం ఆథరైజ్డ్గా అవసరమైతే ఇది ఒక IT card కూడా తీసుకున్నారు. ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ కూడా వచ్చేలాగా, అంతా అకౌంట్ ఫార్ చేసేలాగా ఒక సిస్టంగా నడిచే ఈ ఫ్లడ్ ఈ స్పీడు రేపొద్దున పండగ రోజు కూడా వెళ్ళిపోద్ది, పండగ వెళ్ళే వరకు కూడా వెళ్ళిపోద్ది. ఒక వారం రోజుల పాటు ఇక్కడ ఒక ఉత్సవంలో జరుగుతాయి ఇవన్నీ కూడా. దానికి సంబంధించి ఉత్సవం ఇందాక ఆటో చెప్పారు. అవసరం ఇక్కడి నుంచి ఒక స్పీడ్ బోట్లు, లేకపోతే వాటర్ బైక్ రైడ్లు, వాటర్ బైక్ రైడ్లు లేదా స్పీడ్ బోట్లు మన తాడిపూడి బీచ్ వరకు ఎక్కడి నుంచి అక్కడ దాకా చిన్న.
ఈరోజు లొల్లలాకుల వద్ద ఆత్రేయపురం తాడిపూడి బ్రిడ్జ్ వద్ద మరి గత సంవత్సరం కంటే మిన్నగా భారీగా డ్రాగన్ పడవల పోటీలు, ఈత పోటీలు, రంగవల్లుల పోటీలు, గాలిపటాల పోటీలు నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. గత సంవత్సరం జరిగినటువంటి డ్రాగన్ పడవల పోటీలు.